పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గెలుపు కోసం క్యాతనపల్లి మున్సిపాలిటీ నాయకులు విస్తృత ప్రచారం చేశారు. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో కాకా వెంకటస్వామి కుటుంబం చేసిన అభివృద్ధి తప్ప ఇప్పటివరకు ఏ నాయకులు కూడా చేసిన అభివృద్ధి ఇక్కడ శూన్యమని క్యాతనపల్లి మున్సిపాలిటీ కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. మున్సిపల్ పరిధిలోని పద్నాలుగు పదిహేను వార్డులో పట్టణ అధ్యక్షుడు పల్లె రాజు ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలుపరుస్తున్న ఆరు గ్యారంటీ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలను అమలు చేస్తుందన్నారు. అలాగే ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని పార్లమెంట్ ఎన్నికలు ముగియగానే దశల వారీగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలుపరచడానికి రూపకల్పన చేశారని పేర్కొన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపిస్తే ఈ ప్రాంత నిరుద్యోగ యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని హామీ ఇచ్చారు. ఈ ప్రచార కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
క్యాతనపల్లి పద్నాలుగు పదిహేనో వార్డులో ఇంటింటి ప్రచారము స్టార్ట్ అయినాము. మేము ఇంటింటికి ఇట్లా వంశీ ఉన్నాడు అంటే మేము వంశీకే ఎత్తాము కానీ వేరే వ్యక్తిని ఇంటికి రానియమనేది నినాదం వస్తుంది. ఎందుకు అని అంటే ఇప్పుడు మళ్ళీ గ్యారంటీలు కొన్ని పెట్టిండు కాబట్టి ఖచ్చితంగా మేము వంశీనే గెలిపించుకుంటామని జనం లోపల మాకు వినబడుతున్నాయి. వాళ్ళు మాతోని ఇంటికి పోతే మాకు అచ్చుడు కూడా అవసరం లేదు అనే అది ఉంది. మాకు స్పందన మంచిగా ఉంది వంశీ కోసం. ఖచ్చితంగా వంశీని గెలిపించుకుందాం అనేది మా అందరము వాళ్ళు మేము ఇంటింటికి కూడా అదే చెప్పడం జరుగుతుంది. ఆరు గ్యారంటీలు ఏంటిది అంటే
యువన్ చదువు,
ఇప్పుడు బస్సు ఒకటి మహిళల కోసము ఫ్రీ పెట్టిండ్రు. పోతే కరెంటు మహిళల కోసమే అది కరెంటు కూడా ఫ్రీ చేసిండ్రు.
గ్యాస్ గ్యాస్
అందరికీ గ్యాసు ఐదు వందలది గ్యాసు అంటే ఇప్పుడు కొంతమందికి పడకపోవచ్చు కానీ అందరికీ పడతాయి. ఎందుకు అని అంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కాబట్టి కొన్ని అవుతున్నాయి, కొన్ని అయితలేవు. దాని వలన అందరికీ పడవచ్చు. ఖచ్చితంగా చేయి గుర్తుకు వేయాలని చెప్పుకుంటూ లక్ష లక్ష వేతనం చదువుకున్న యువతకి సంవత్సరానికి ఒక లక్ష ఆదాయము చూపించడం జరుగుతుంది.
చదువుకున్న
మళ్ళీ ఆ, రుణమాఫీ ఖచ్చితంగా చేయడం జరుగుతుంది.
పేద
రుణమాఫీ ఏంటిదంటే ఎలక్షన్ అయిపోవడంతోనే ఒక్కొక్కటి అన్నీ ఒకటేసారి రావాలంటే రావు, ఒకటికొకటి చే చేద్దామని అనుకొని అన్నీ పెట్టిండ్రు. ఈ సామాజిక న్యాయం అంటే అందరికీ జరగాలని, ఒకరి ఈ ఒక్కరికి ఉన్నోళ్ళకు లేనోళ్ళకు అని కాదు, అందరికీ న్యాయం జరగాలని ఇది ఒకటి పెట్టిండు సామాజిక న్యాయం అని. ప్రతి సంవత్సరము ప్రతి పేద కుటుంబంలోని ఒక మహిళకు.
అని తెలుసుకుంటూ నడుస్తున్నాడు. అదే కాకుండా ఇలా యువ నాయకుడు పెద్దపల్లి పార్లమెంటుకు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. కాకా యొక్క మనవడు కాకా ఏదైతే సింగరేణికి సేవ చేసి కార్మిక వర్గాన్ని నిలబెట్టి ఈరోజు కార్మిక వర్గానికి మేలు చేసినటువంటి ఒక కాకా కుమారుడు, ఒక ముప్పై సంవత్సరాల యువకుడు తన సొంత స్వదా మేధస్సు ఒక ఎలక్ట్రికల్ బైక్ను తయారు చేసి సొంత కంపెనీ పెట్టి దాదాపు రాష్ట్రంలో ఐదు వేల మందికి ఉపాధి కల్పించినటువంటి ఒక మా నాయకుడు. అటువంటి నాయకుడు ఈ ప్రాంతానికి ఎంపీ అయితే తను కూడా చెప్తుంటే అక్కడక్కడ నేను ఎంపీ అయితే ఈ ప్రాంతానికి పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో కొన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చి యువతకు ఉపాధి కల్పిస్తా అన్నటువంటి ఒక నిదానంతో ముందుకు వస్తుండ్రు. కాబట్టి యువకులు, మహిళలు, మహిళా సోదరుమణులు, యువత అంతా కలిసి రేపు రానున్న ఎలక్షన్లో కాకా కుటుంబం, కాకా యొక్క మనవడు వారికి ఈ ప్రాంతానికి కాక చేసిన సేవలు, ఈ ప్రాంతానికి గంగ నీళ్లు తాగించింది కాక మందమ నుండి ఇక్కడి వరకు. ఈరోజు సింగరేణి బీఆర్ఎఫ్లోకి పోతే కాపాడింది కాక. ఈరోజు సింగరేణి కార్మికుడు ఏ విధంగా బతుకుతాడు రేపు రిటైర్డ్ అయినాక అని సింగరేణి కార్మికునితో పాటు ప్రైవేటు రంగానికి కూడా పెన్షన్ను ప్రవేశపెట్టింది కాక. ఆ దృష్టిలో అతని మార్గంలోనే ఈ యువ నాయకుడు నడుస్తాడు, పేదవారికి యువతకు ఉపాధి కల్పిస్తాడు. కాబట్టి రానున్న రోజుల్లో మనం రాహుల్ గాంధీకి రానున్న రోజుల్లో వంశీబాబుని గెలిచి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడానికి మనము తోడ్పడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు చేతి గుర్తుకే. Thank you.